ఏమైనా వస్తువు కానీ, ఏమన్నా చల్లటివి కానీ, వేడి కానీ తీసుకున్నప్పుడు మనకి ఎప్పుడైతే అసౌకర్యంగా అనిపిస్తుందో దాన్ని, అంటే అసౌకర్యంగా అంటే జూమని లాగడం అట్లా అనిపిస్తుందో దాన్ని గమ్ సెన్సిటివిటీ అంటాం మేడం. సో దానికి గల కారణాలు వచ్చేసి ఇప్పుడు మనకి జనరల్ గా పన్నులో మూడు పొరలు ఉంటాయి మేడం. సో మొదటి పొర వచ్చేసి ఎనామిల్ అంటాము, అది మన శరీరంలో అత్యంత గట్టి భాగం. రెండో పొర డెంటిన్ అంటాము, మూడో పొర పల్ప్ అంటాం. ఈ పల్ప్ ఏదైతే ఉందో ఇది మనకి నరాలు ఇంకా రక్తాన్ని సరఫరా చేస్తుంది. ఈ పల్ప్ అనే భాగము చల్లటి దానికి, వేడి దానికి, కొన్ని కొన్నిసార్లు గాలికి కూడా అది చాలా సెన్సిటివ్గా ఉంటుంది మేడం. సో వీటన్నిటి నుంచి వెళ్ళి తట్టుకోవడానికి ఎనామిల్ అనేది మనకు ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా, ఒక రక్షణ కవచం లాగా పనిచేస్తుంది. సో ఎప్పుడైతే మనము ఆ పొర పోతుందో ఆ ఎఫెక్ట్ అంతా, ఇప్పుడు చల్లటిది వేడిది కొన్ని కొన్నిసార్లు గాలి తాకినా కూడా ఈ ఎఫెక్ట్ మొత్తం మన పల్ప్ మీద పడి అది మనకి సెన్సిటివిటీని కలగజేస్తుంది మేడం. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఇప్పుడు చాలా మంది వృత్తిపరంగా చెప్పుకుంటే ప్రొఫెషనల్ స్విమ్మర్స్ కి కానీ, మన టైలర్స్ వాళ్ళకి కానీ, లేదు అని అంటే కొంతమంది వ్యవసాయం చేసే వాళ్ళకి కానీ చిన్న చిన్న అలవాట్లు ఉంటాయి. సో వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇప్పుడు టైలర్స్ టైలరింగ్ పని చేసే వాళ్ళు ఈ దారాన్ని ఇట్లా పెట్టి రిపీటెడ్ గా వాళ్ళు ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అలా చేస్తూ ఉండేసరికి ఏమవుతుంది అని అంటే ఈ పొర, మొదటి పొర ఎనామిల్ పొర అయితే ఏదైతే ఉందో అది అరిగిపోతుంది. సో ఇంకా ప్రొఫెషనల్ స్విమ్మర్స్ వాళ్ళు ప్రతిసారి బ్రీత్ కంట్రోల్ చేసుకోవడానికి నోట్లో నీళ్లు పట్టుకొని సో దాన్ని ఉమ్మివేయడం జరుగుతుంది అనమాట. సో అలాంటి వాళ్ళలో నీటి యొక్క ఆల్కహాల్ పి పిహెచ్ అనేది ఎక్కువ ఉండడం వలన సో వాళ్ళకి కూడా ఈ పొర అనేది అరిగిపోతుంది. ఇంకా వ్యవసాయదారులు ఏం చేస్తారనంటే ఈ నోటి మధ్యలో ఈ వడ్ల గింజని, బియ్యం గింజని పట్టి ఇట్లా కొరకడం వలన ఈ పొర అనేది అరిగిపోతుంది. సో ఇలాంటి సందర్భాలలో ఆ పొర తొలగిపోయినప్పుడు డైరెక్ట్ ఈ మనం చల్లటిది వేడి కానీ తీసుకున్నప్పుడు అదంతా తట్టుకోలేక మనకి సెన్సిటివిటీ వస్తుంది. అలా కాకుండా ఇంకొక ఫ్యాక్టర్ ఏంటి అని అంటే వయసు పైబడిన వారు, యాభై అరవై సంవత్సరాలు పై వయసు పైబడిన వారు, సో వాళ్ళు అప్పటికే వాళ్ళకున్న ఆహారపు అలవాట్ల వలన ఆ ఎక్కువగా గట్టి పదార్థాలు తీసుకోవడము, ఇప్పుడు బొక్క బొక్కలు ఎక్కువ నమిలేవారు. సో వాళ్ళకి ఏమైంది అంటే పన్ను టు పన్ను టచ్ అవడం వలన దట్ ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి అదే ప్రాక్టీస్ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ పొర అనేది అరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే పొర అరిగిపోతుందో మనకి సెన్సిటివిటీ అనేది కొంచెం ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సో మనం ఏం చేయాలి అంటే ఈ పొర అరిగిపోకుండా కాపాడుకోవాలి. ఏదైనా బ్రష్ మనం వాడే బ్రషింగ్ విధానంలో తేడా, కొంచెం బెటర్ బెటర్ టెక్నిక్స్ ని మనం ప్రాక్టీస్ చేస్తే ఈ గమ్ సెన్సిటివిటీ అనేది మనకు కొంచెం తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎలా అని అంటే మనం ఎప్పుడైనా బ్రష్ కొన్నప్పుడు కంపల్సరీ మనము అల్ట్రా సాఫ్ట్ టూత్ బ్రష్ మాత్రమే వాడాలి. మనము చాలా మంది తెల తెలిసి తెలియక ఏం చేస్తాము అని అంటే హార్డ్ టూత్ బ్రష్ వాడతాము. హార్డ్ టూత్ బ్రష్ మనం అడ్డంలో తోమడం వల్ల ఏమవుతుంది అని అంటే చాలా మందికి ఇంకో ఉండే అపోహ ఏంది, మనం ఎక్కువ ఫోర్స్ పెడితే ఎక్కువ తెల్లగా అవుతుంది అని చెప్పేసి అనుకుంటారు. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, హార్డ్ టూత్ బ్రష్ వాడి గట్టిగా ఫోర్స్ పెట్టడం వలన ఈ ఎనామిల్ పొర అనేది తొలగిపోతుంది. సో వాళ్ళ ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ సేమ్ అదే ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పన్ను పొర తొలగిపోయి మనకి వైట్ వైట్ స్పాట్స్ కనిపిస్తుంది. సో అదొక రఫ్ సర్ఫేస్ లాగా ఏర్పడుతుంది. మనం ఏం చేయాలి అని అంటే ఈ హార్డ్ బ్రష్ కాకుండా అల్ట్రాసాఫ్ట్ టూత్ బ్రష్ వాడి అడ్డంలో కాకుండా ఇట్లా నిలువులో చేయడం వల్ల ఈ మన ఈ ఎనామిల్ పొర అనేది తొలగిపోకుండా అరికట్టవచ్చు. సాఫ్ట్ డ్రింక్స్ కానీ, మనకి ఏమైనా యాసిడ్ ఎక్కువగా ఉండే కంటెంట్స్ కానీ ఇవన్నీ తీసుకోకపోవడం వల్ల, మోతాదులో తీసుకోవడం వల్ల ఈ ఎనామిల్ పొరని మనము కాపాడుకోవచ్చు. ఇంకా మనము మెడిసిన్స్ పరంగా చూసుకుంటే ఫ్లోరినేటెడ్ టూత్ పేస్ట్ అనేవి వస్తాయి. సో ఆ ఫ్లోరినేటెడ్ టూత్ పేస్ట్ అనేది తీసుకొని వాంటేజ్ ఇంకా థర్మోకైండ్ కేఎఫ్ అని చెప్పేసి వివిధ రకాల పేర్లతో మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. సో అవి తీసుకొని మనం ఏం చేయాలి అని అంటే ఎక్కడైతే మనకు సెన్సిటివిటీ ఉందో కొంచెం చేతిలోకి తీసుకొని ఆ చిగురు మీద పన్ను మీద కొంచెం మసాజ్ లాగా చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు గాలికి వదిలేసి ఆ తర్వాత బ్రష్ చేసుకుంటే ఒక వారం రోజులు పది రోజుల లోపల వాళ్ళకి కొంచెం ఆ సెన్సిటివిటీ నుంచి రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో గమ్ సెన్సిటివిటీ గురించి ఇంకా మనం చెప్పుకోవాలి అంటే బ్రషింగ్ టెక్నిక్ లో కంపల్సరీ మార్పులు చేసుకోవాలి. అది కాకుండా చాలా మంది యువత ఏం చేస్తారు అని అంటే ఏదైనా బాటిల్ మూత తీయాలనుకున్నప్పుడు అట్లాంటివి చాలా మంది ఈ వెనకాల పళ్ళతోని తీస్తూ ఉంటారు. బాటిల్ ఇది కానీ స్మోకింగ్ స్మోకింగ్ వాళ్ళు కూడా ఈ ఎఫెక్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఈ సెన్సిటివిటీ మీద ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడు కానీ మనము ఏదన్నా గట్టి పదార్థాలు మరీ ఎక్కువ పెట్టేసరికి ఏమవుతుంది, ఎక్కువ బలం పెట్టేసరికి ఈ ఎనామిల్ పొర అనేది తొలగిపోతుంది. సో అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.